హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అయితే మేము సండే ఈవినింగ్ అయితే ఇలాగ బయటకు వచ్చామండి. పిల్లల్ని అయితే పార్క్ అది తీసుకెళ్ళి ఇలా బయటికి తీసుకొని వచ్చాము. అయితే ఇక్కడ రంజాన్ హడావిడి మన ఉప్పల్లోని పిస్తా హౌస్లో అయితే చాలా గ్రాండ్గా జరుగుతుందండి. అంటే ఇక్కడనే కాదు, అన్ని చోట్ల కూడా చాలా అంటే విపరీతమైన హలీంలు అయితే చాలా చోట అమ్ముతున్నారండి. నాకైతే చాలా ఫస్ట్ టైం చూడడం అన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఒక్కసారైనా టేస్ట్ చేయాలని చెప్పేసి మేమైతే పిస్తా హౌస్కి అయితే వచ్చామండి. ఇక్కడ పిస్తా హౌస్లో చూసారా జనాలు హలీంకి ఎంతమంది లవర్స్ అంటే మామూలుగా కాదండి. హలీం అంటే చాలా మందికి పిచ్చ పిచ్చగా అయితే తింటున్నారు ఇక్కడ. మేము ఎప్పుడు తినలేదండి. ఎప్పుడు కూడా మేము హైదరాబాద్ వచ్చినాక ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అయితే తీసుకుందామని చెప్పేసి చూసాము. కానీ ఇక్కడ క్రౌడ్ చూసారా ఎంత ఉందో, చాలా క్రౌడ్ ఉందండి. అయితే మేము సండే ఐపీఎల్ మ్యాచ్ అయితే మాకు ఇక్కడ జరుగుతుంది స్టేడియం దగ్గర. అయితే ఇక్కడ చూడండి, మన ఉప్పల్ బాలు కూడా ఇక్కడే వచ్చి తింటున్నాడు అనమాట. అయితే మేము అలా షూట్ చేస్తుంటే మా అమ్మాయి అయితే చూస్తుంది. ఈ పిస్తా హౌస్లో మనకి హలీం అనే కాదండి, బేకరీ ఐటమ్స్ అయితే చాలా దొరుకుతాయండి ఇక్కడ. అంటే రేట్లు కూడా చాలా తక్కువగా రీజనబుల్గానే అనిపించాయి మేము చూసినాక మా ఒపీనియన్ అయితే. ఇక్కడ చూడగానే ఒక్కొక్కటి కూడా చాలా బాగా బేకరీ ఐటమ్స్, కేక్స్ కానీ అవి కూడా బిస్కెట్స్, పిల్లలకి సంబంధించిన అన్నీ కూడా స్నాక్స్ అయితే ఇక్కడ మనకి బాగా ఇష్టంగా తినేది ఉస్మానియా బిస్కెట్స్ అండి. ఈ బిస్కెట్స్ కూడా ఇక్కడ చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా బేకరీ ఐటమ్ అండి. ఇక్కడ మనకి బర్త్డేస్కి కేక్స్ అవన్నీ కూడా ఇక్కడ మనకి రకరకాల డిజైన్స్ అయితే దొరుకుతాయండి. అవి చూసినాక నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్ల అయితే ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది. ఇంకా బర్త్డేనే రాలేదు, అమ్మ కొను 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 అంటూనే ఉన్నది. అయితే కాదమ్మా బర్త్డే కొంటానులే అని చెప్పేసి అన్నామండి. కానీ రేట్లు కూడానే అలానే ఉన్నాయి. కానీ రేటు తగ్గగానే కేక్స్ కూడా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి మంచి ఫ్లేవర్స్తోని చాలా బాగా అనిపించింది చూడగానే. ఇలాగే బేకరీ ఐటమ్స్ కాకుండా ఇక్కడ స్వీట్స్ కూడా మనకి ఉన్నాయండి. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? మనకి జ్యూసెస్ అండి. ఆ గ్రీన్ యాపిల్ కానీ ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి కలర్స్ వేసి జ్యూసెస్ అయితే ఇస్తారు. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి స్వీట్స్ సెక్షన్ అన్నమాట. ఇవన్నీ లడ్డూస్ ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. మేము బయటకు వచ్చేసాము చూడండి. ఆ రోజు మ్యాచ్ ఉండడం వలన జనం అందరూ కూడా ఇక్కడే వచ్చి అయితే ఎంజాయ్ చేస్తున్నారు. Thank you so much అండి.